హలో అండి, అయితే చికెన్ లాలీపాప్స్ ఛాలెంజ్ చేయమని పప్పీకి మా బాబుకి చెప్పారు. అయితే లాలీపాప్స్ చేయమమ్మి అని చెప్పి ఇగో ఇవి తెచ్చిండు. మొత్తం చికెన్ వింగ్స్ ఇవి, రెక్కల దగ్గర ఉండే వింగ్స్ అన్నీ కూడా ఇవి పట్టుకొచ్చిండు. మా వాడైతే ఈ స్పెషల్ స్పెషల్ అవి బాగా తెస్తున్నాడు ఈ మధ్య. మాకేందంటే ఎక్కువ కస్టమర్స్లో మేము బెస్ట్ కస్టమర్ అనమాట. చికెన్ అతనికి కానీ మటన్ అతనికి కానీ మేము ఏ పార్ట్స్ అడిగితే అది ఫస్ట్ మాకు ఇచ్చిన తర్వాతనే వాళ్ళు ఏదైనా చేస్తారు. అంటే అట్లా అందరికీ ఇట్లా వేరే వేరే పార్ట్స్ ఈ మోతాదులో దొరకపోతుండొచ్చు, మాకైతే బాగా దొరుకుతుంది. ఇది ఎట్లా చేయాలో నేను చేసి చూపిస్తా. ఏం లేదు, కొత్తగా ఏం లేదు, చికెన్ పకోడీ టైప్లోనే చేస్తా, ఇంకా అన్నీ అట్లనేగా చేసేది. అయితే ఇవి క్లీన్ చేసి పెట్టుకున్నా. క్లీన్ చేసి పెట్టి ఇందులో కార్న్ఫ్లోర్ వేసిన, వేసి కొంచెం ఫుడ్ కలరు కొట్టుకుపోతుంది, కొద్దిగా అట్రాక్షన్ కోసం ఇది ఫుడ్ కలరు. ఇందులో ఎగ్, కొంచెం పెప్పర్ వేస్తున్నా, కొంచెం చికెన్ మసాలా. ఇది ఎగ్ మనకి ఇంకా అవసరమైతే వేస్తా, లేకపోతే ఏమేను. చికెన్ మసాలా పెరుగేస్తున్నా, ఎందుకంటే మరీ గట్టిగా లేకుండా కొంచెం జ్యూసీగా ఉంటుంది, కొంచెం స్మూత్గా, దానికోసం పెరుగేస్తున్నా. కొంచెం పెరుగు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం కారం, కొంచెం పసుపు, ఉప్పు తగినంత ఉప్పు, కొంచెం నిమ్మరసం. అన్నీ కలిపేస్తున్నా ఫస్టే, ఎందుకంటే బాగా పట్టి పెడుతుంది కదా. నాకు ఈ నిమ్మకాయ పండినకి కూడా వస్తలేదు ఈ మధ్య, ఏళ్ళు బాగా నొప్పులు వస్తున్నాయి. యాక్సిడెంట్ అయినప్పుడు ఇవి రెండు ఇట్లా పోయినుండే, అదేమి బోనుకి ఏం అవ్వలే, కానీ నరాలు కొంచెం ఇదైంది. అది తోమిస్తే బాగా అవుతుంది అన్నారు, కానీ కరెక్ట్ అయిన తోమేటోళ్ళు దొరుకుతలేరు నాకు. ఇదంతా కలిపేసేయాలి.
పెరిగేసిన కాబట్టి ఎగ్ ఇంకొకటి పట్టదు. ఇదంతా కలిపేసిన. ఇది కొద్దిసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెడతా, ఎందుకంటే కొంచెం జల్దీ అయిపోతుంది, కొద్దిగా అది గట్టిగా అయిపోతుంది, బాగా పట్టేస్తుంది మసాలా. పది నిమిషాలు అయింది ఇది పెట్టి వేద్దాం. నూనె కావాలి. వేస్తా లాలీపాప్స్. అయితే ఇందులో మనం ఒకటి గమనించుకోవాలి, ఏంటంటే ఇది ఇట్లా వచ్చేస్తుంది కదా ముందుకి. ఒకవేళ అట్లా వచ్చినట్లయితే మనం దీన్ని కొంచెం ఇట్లా తీసుకొని వేసుకోవాలి, అప్పుడే మనకు లాలీపాప్ లాగా ఉంటుంది ఇది. ఇదిగో చూడండి, తీయకపోతే ఇట్లనే ఉంటుంది. సో కొంచెం ఇట్లా తీసుకోవాలి. పప్పి నీ వంటలేమో కానీ చూడు,
ఆ మమ్మీ. కష్టం ఎక్కువ ఉందా?
రెండు చేతులు కష్టమేంలే. నేను వీడియో పెట్టుకొని మన వాళ్ళకి షేర్ చేసుకుంటూ పెట్టుకుంటా నేను. అయితే మా ఇంట్లోనే చేద్దామని వాళ్ళ అక్కని రమ్మన్నాడు. రేపు నా బిడ్డ వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. అయితే ఇల్లంతా కడుక్కుందంట. నేను ఫుడ్ ఛాలెంజ్ చేయాలి, ఇల్లంతా కడుక్కొని ఉంటే ఏం పర్వాలే, ఈడికి రా తినేసి సాయంత్రం స్నానం గీనం చేసుకో, తీసుకెళ్ళి వదులుతా అన్నాడు. పిల్లలు స్కూల్కి పోయారు కదా, అయితే వచ్చిందనమాట. పల్లవి ఏం చేస్తున్నావు?
ఆ ఏం చేస్తలేను
ఇప్పుడే వచ్చింది అవతారం చూడు ఎట్లుందో.
ఆ.
అబ్బా ఇంతేనమ్మా.
కొన్ని చేస్తున్నావు మమ్మీ?
కొన్ని ఇరవై ఉన్నాయి.
ఆ?
ఇరవై తెచ్చిండంటమ్మా. ఇరవై అంటే పది కోళ్ళే తెచ్చిండంట.
ఇరవై ఆరు ఏం కనిపిస్తున్నాయిరా గిత్తత్తుంది.
వస్తాయి చూడు.
ఆల్రెడీ వేసేసినావా మమ్మీ?
ఆహా అవే.
లేదు నాన్న, ఇవే స్టార్ట్.
అయినా ఎంత బాగా చేస్తున్నావు మమ్మీ.
అవునా?
ఆ. నేను చేయనా అమ్మ అవి?
పప్పి అంటుండే
బా ఎంత బాగా చేస్తున్నావు మే.
అదిగా
ఆ మాట అంటుండే పప్పి మస్తు అంటుండే.
వాస వాసన.
అంటే ఏంది మమ్మీ అన్నావుగా, అగో అదే.
అది కాదు మమ్మీ.
మొన్న షవర్మా తర్వాత ఈరోజు ఇంత గుమగుమలాడుతుంది వంట రూమ్.
ఆ. ఏ
రాత్రి పంది తిన్నట్టు తింటుగారా?
ఆ, పందిలాగా తింటాడు రోజు.
చికెన్ కూరనా అమ్మే?
రోజు
చికెన్ కర్రీ.
ఆహా అది నా నా వీడియోస్లో నా వీడియోస్లో గుమగుమలాడేది ఇదే అంటున్నావు అమ్మే.
మమ్మీ చేసే వేడి వేడి వంటకాలు
ఆహా.
ప్రతిరోజు గుమగుమలాడేటివే తింటాడు.
అయితే నేను మార్నింగ్ పెట్టిన వీడియో అది నిన్న నైట్ కర్రీ. అది చికెన్ పెట్టినాగా పొద్దున, అది నైట్ది, నిన్నటిది.
నిజంగానే మస్తు చేస్తున్నావు మమ్మీ, నాకు నోరు ఊరుతుంది.
అయితే
తిన్నారా అమ్మ ఏమన్నా?
పెట్టరా అది నోరు అందులో
మా వాడు తిన్నాడమ్మా, నేను తినలే ఇంకా.
ఏం తిన్నావురా?
తింటావా?
అన్నం.
కూర రాత్రి చికెన్ కదా ఉందా కథం?
అదే నైట్ది చికెన్ ఉందక్క.
ఉంది నాన్న కొంచెం.
కానీ అది తింటే ఇది తినలేమేమో కదా.
చాలు, ఇది పడతలేదు, అక్కడ వరకు ఆపుదాం. చూడమ్మా.
ఏం తెచ్చినావురా? నాలుగు తెచ్చి ఛాలెంజ్ అంటావు.
కాదు మా ఇరవై తెచ్చిందంట పది కోళ్ళది. వాడు అన్నాడంట, అన్న ఆర్డర్సే రాలే, ఆర్డర్స్ వచ్చుంటే అన్న మస్తు తీసి పెడుతుంటే అని.
ఆ, అయితే వేరే షాప్కి వెళ్ళి ఇంకొన్ని తేవాల్సింది.
ఇక మనోడు వాడుగా
చాలు ట్వంటీ.
ఆ, అదే డాడీని అడుగుంటేనా ఎక్కడ తిరిగైనా మేము అడిగినే తెచ్చిస్తాడు మా డాడీ.
ఆడికి ఆ ట్వంటీ ఇయర్స్ చాలులే అని చెప్పి తెచ్చినామే.
ట్వంటీ చాలులేని తెచ్చిందంట చూడమ్మా.
నువ్వు తినవు కానీ ఇంకా కావాలని ఆశ ఎందుకక్క?
అయితే పెరుగు కూడా వేసినమ్మా కొంచెం సప్పరం.
ఇట్లాంటివి అయితే నువ్వు ఇంతే పెట్టు, చండాలంగా ఉంటాయి చూసినావా పాస్తాలు, పప్పు అన్నాలు, కారం అన్నాలు గంపడ పెట్టు.
ఇంతే ఏం కాదు, ఇరవై ఉన్నాయి. ఆరు ఆరు ఇస్తా చూద్దాం.
ఆరారు ముక్కులకు కూడా రావు.
ఏడు ఏడు. ఆహా ఆరు ఆరు సరిపోతుంది.
ఆరు మూల పద్దెనిమిది అవుతుంది నాన్న, రెండు ఉంటుంది కదా, రెండు ఎక్స్ట్రా నువ్వు అక్క.
ఆకకే పెట్టేద్దాం మమ్మల్ని.
ఒక ముక్క నాకు తక్కువైంది, ఏం కాదు. వచ్చినాయా ఎంతకి లాలీపప్పులాగా నువ్వు అనుకున్నట్టు వచ్చినాయా?
అట్లే ఉన్నాయి కదా బయటలానే ఉన్నాయి, రెస్టారెంట్లో
అంతకంటే మంచిగా వస్తున్నాయి.
అవునా అవునా.
చేసినట్టే ఉన్నాయి.
మరి నువ్వు ఫుడ్ ఛాలెంజ్ అనేది ఇంకా బయట నుంచి ఎందుకు, అందుకే మంచిగా చేసి మన వాళ్ళకి కూడా ఈ రెసిపీ చూపెట్టినట్టు ఉంటుంది, చేసినట్టు ఉంటుంది కదా.
అయితే చాలామంది మీ డైజెస్ట్ సిస్టమ్కి బాగా మొక్కొచ్చు అని అంటుంటారు. అయితే అందరూ వెజ్ తింటే ఎట్లనో మాకు అంతే, నాన్ వెజ్ తింటే అంతనే, పెద్ద తేడా ఏమనిపించదు. కాకపోతే లిక్విడ్స్గా గుడ్డు చారు నీళ్ళ చారు అంటారుగా, కొంచెం పలసగా చేసుకుంటాం కాబట్టి హెవీగా ఉండదు, స్మూత్గా వెళ్ళిపోతుంటుంది.
నాకు తొందరగా ఎందుకు బయలుదేరినావు?
అయితే
మామూలు ఇది అదంటే ఓకే కానీ
అయితే మా బాబు అంటుండు, మమ్మీ వీడియోలో ఆమంతా నవ్వుతున్నావు, కొంచెం కొంచెం నవ్వు మమ్మీ అని. అని ఇట్లా నవ్వుతా. తీసేద్దాం, అయిపోయింది.
వాసన ఏంది మమ్మీ ఎంత బాగా వస్తుంది,
నిజంగా బాగుందా నాన్న?
నిజంగా బాగుంది మమ్మీ. రెస్టారెంట్లో చూసినట్టే ఉంది మమ్మీ సేమ్. కాకపోతే వీటికి లాస్ట్ ఈ చివర సిల్వర్ కవర్ పెడితే,
సిల్వర్ కవర్ ఉందనుకుంటా మన ఇంట్లో,
ఆ సిల్వర్ కవర్ పెట్టామనుకో మమ్మీ నమ్మేస్తారు బయట ఆర్డర్ చేసామంటే.
అంతేనా? పెడతా అయితే. నాన్న ఉంటే ఇంట్లో చూడు ఒకసారి. మనం ఓవెన్లో పెట్టేటప్పుడు ఫుడ్ అది పెట్టేవాళ్ళం కదా, పొడి పొడి పెడుతుండే కదా, అది ఎక్కడుంది ఇప్పుడు దేవులాడాలి.
అవును మమ్మీ,
ఈ మధ్యకాలంలో మనం ఓవెన్లో చేయక.
అయినా ఏం కాదులే మమ్మీ, ఎట్లయినా పట్టేసుకోవచ్చు, ఏం కాదు. బాగుంది,
కానీ సిల్వర్ కలర్ పెడితే, కవర్ పెడితే బాగుంటుండే ఇంకా. మా చూసినారా ఎట్లా వచ్చినాయో?
మస్తు వచ్చినాయి మమ్మీ.
అమ్మ ఒకటి నేను టేస్ట్ చేస్తాను మమ్మీ, నువ్వు ఒకటి నేను ఒకటి.
రామ్మా, నేను నిన్ను పిలుద్దాం అనుకున్నాను నాన్న. దా దా, దాని మీద మూత తీసినది పట్టుకో, దాని మీద మూత పెడతా. నువ్వు టేస్ట్ చేసి వాడేం వాసన ఉంది భలే ఉంది అంటుండు.
అబ్బా ఆడికి ఆడికి నోట్లో
సిల్వర్ పేపర్ ఉండాలమ్మా చూసుకుని.
లేదు మమ్మీ,
ఊరిళ్ళు వస్తాయేమో.
లేదా నాన్న?
ఆహా లేదులే అమ్మ, దొరక దొరకదు ఎందుకు,
మా తమ్ముడు దిష్టి ఏం తగలకుండా పోవాలి నాకు,
పెద్ద రీలు ఉండే ఇది చూసినావా రాక్షసిది?
ఎందుకంటే అప్పటి నుంచి లొట్టలు వేసుకుంటే చూస్తున్నాడు.
అర్థమవుతుంది వాళ్ళకి వీడియోలో.
అబ్బబ్బబ్బబ్బా పప్పి
మా ఈ మాడిపోయినాయమ్మా పెద్ద గుండె. నీ నేను ఆ సిల్వర్ కవర్ అని అది ఇది చూస్తూ
ఏం కాదులే అమ్మ, అయ్యి ఆడికి సర్ది చేసేద్దాం. ఐదు ఉన్నాయి, ఐదు నీకే.
ఇగో
నువ్వు ఒకటి మా అమ్మ ఒకటి పట్టుకొని ఇటు నోటి దగ్గర పెట్టుకో, తమ్ముని తీస్తా.
పెద్దది తీసుకోవాలి. తిను మమ్మీ.
తిన్నానా?
టేస్ట్ చేయదు ఇక.
చూసిరా మా తమ్ముడు తింటలేడని మా మమ్మీ తింటలేదు.
ఏ అట్లా కాదు,
అబ్బా,
పంటితో కొరకక ముందే అబ్బా అంటున్నాను అక్క. మమ్మీ మమ్మీ ట్రైనింగ్ ఇచ్చినట్టు.
ఇది ఏంది కనిపిస్తుంది?
రే నేను తిని చెప్తారా?
ఆహా మమ్మీ బాగుందని చెప్పన్నట్టు.
ఆహా అది కాదు కానీ పప్పి,
అబ్బా,
చికెన్ అవి మంచిగా ఉంటుందారా నేను చేసేది?
బాగుంటుంది అమ్మ.
ఇంత అంత తింటాడు నా కొడుకు.
ఆయన పక్క ఉంటాడు. ఇంకా తెలుసా, రోజు
ఎక్సర్సైజ్
ఎక్సర్సైజులు చేస్తాడు.
అసలు ఎక్సర్సైజ్ బాడీ లెక్క కనిపిస్తుంది. ఏవో డంబుల్స్ లేపుతుంటాడు, కూర్చుంటాడు, ఎత్తుంటాడు, కూర్చుంటాడు తప్ప ఏం చేయడాడు.
నిజంగా టేస్ట్ ఎంత బాగుందంటే అసలు ఎట్లా చేసినావు మమ్మీ? పిల్లలు అయితే అబ్బా ఎంత ఇష్టంగా తింటారో
అవునమ్మా, మరి ఏం మాలేగమ్మా.
అస్సలు మమ్మీ.
నేను అది సిల్వర్ పేపర్ కోసం చూస్తూ
బా,
చూసిరా.
ఇట్లాంటివి అయితే చెప్పవురా పప్పి నువ్వు.
ఏంటి చెప్పా ఇప్పుడు చెప్పినాగా.
గంపడు గంపడు
అవునన్నా, నువ్వు ఇది ట్వంటీ ట్వంటీ ఇప్పుడు
తినలేమక్క, మరీ ఎక్కువ తినలేము.
ఒక్క పర్సన్ కానీ ఇది పెట్టాలి.
ఇప్పుడైతే ఉంటాయి, మళ్ళీ చేయనా మరి?
ఇప్పుడు ఏడుంటాయి మమ్మీ?
ఇప్పుడు మళ్ళీ అప్పటి వరకు అయ్యి ఉంటాయి.
అక్క డైలాగులు లేవమ్మే, రెండు తింటేనే ఎగిటైపోతుంది నీకు ఎందుకక్క.
చూస్తావా?
గెలుస్తామేమో చూద్దాం మరి.
గెలిచి చూపి చూద్దాం.
బెట్టు కట్టు, డబ్బులు
అంత ఆరట
ఐదు వేలు ఇస్తావురా?
గిబ్బులేదు అంతే.
ఆరట పడుతుంది.
ఇది కరెక్ట్.
ఇస్తాలే, ఇస్తా,
నువ్వు కూడా గెలిచే ప్రయత్నం చేయి.
ఉత్తుత్తిగా కాదు,
నిజంగానే ఇస్తా.
ఏ నేను గెలిస్తే మీరిద్దరు ఇయ్యాలరా ఐదు ఐదు
సరే మమ్మీ,
నువ్వు
వేలు.
నేను గెలిస్తే ఇద్దరు ఇవ్వాలి,
నీతోనే ఏమొద్దు మమ్మ, ఇద్దరమే.
అవును మీరిద్దరే, అవును మీరిద్దరే, ఏమొద్దు.
నేను గెలిస్తే ఇద్దరు ఇవ్వాలి. సరే మే, మన ఇద్దరికే పెట్టు.
అక్క పాపం మళ్ళా మనం ఇద్దరులో ఎవరు గెలిచినా అక్క ఇయ్యాలి, అక్కయ్య పోతాయి. మనమైతే ఒకరికి ఇయ్యాలి, మన ఇద్దరిది ఒకటే పైసే కదా.
అక్కకి అక్కకి నాకులే మమ్మీ.
అయితే చికెన్ లాలీపాప్స్ చేసినా కదా, ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన ఇవి ఈ లాలీపాప్స్ మీకు నచ్చినాయా? అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, ఓకేనా? అట్లనే ఈ ఛాలెంజ్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. పవన్ నాగినేని యూట్యూబ్ ఛానల్లో ఈ ఛాలెంజ్ అయితే ఉంటుంది.
బా
ఎవరు గెలిచినారు ఇప్పుడే నా బిడ్డ ఛాలెంజ్ చేస్తుంది నా కొడుకుతోని, ఐదు వేలు రా బెట్ట అని చెప్పి. అక్క గెలుస్తుందా తమ్ముడు గెలుస్తాడా అనేది మీరు చూడాలి కదా. వెంటనే వెళ్ళిపోయి పవన్ నాగినేని ఛానల్లో చూడండి. అట్లనే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
బాయ్.